హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? మా గార్డెన్ చూడండి, మొక్కలన్నీ మీకు welcome చెప్తున్నాయి. Welcome back to our channel iSmart Bharathi Shiva vlogs. మీకు ఇంత పెద్ద పేరు గుర్తుపెట్టుకోలేకపోతే ismartworld82 అని అనేది క్యాప్షన్ లాగా పెట్టినాను అనమాట. దాన్ని టైప్ చేసినా కూడా నా ఛానల్ అనేది మీకు వస్తుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో మా మినీ గార్డెన్ అనమాట. ఎంతో ప్రేమతో, ఎంతో సాహసంతో చేసి మళ్ళీ ఆ మొక్కలు తెచ్చుకున్నాను. అరటి మొక్కలు గెలలు చిన్న చిన్నవి. కానీ బకెట్లోనే అట్లనే అరటి పండ్లు వచ్చేస్తాయో ఏమో, మళ్ళీ నాటడానికి ఎక్కడ అవకాశం లేకున్నట్లుంది. మా పూల మొక్కలన్నీ సగానికి సగం తీసేసినాము. కారణం పందికొక్కులు పన్నాయన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద హోల్స్ వేసేసినాయో. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మందు పెట్టినా కూడా తినటం లేదనమాట. బజ్జీల్లోన మందు వేసేసి అట్లా పెడతారు కదా బయటికి పోవడానికి. అందులో వచ్చి కొంతమంది బోన్ పెట్టండి పడుతుంది అని సలహా ఇస్తున్నారు. వాటిని పట్టి ఏం చేసేది చెప్పండి? అది వాటిని చూస్తేనే ఆమడ దూరం పరిగెత్తుతాము. అది విషయం అనమాట. నాకు పెద్ద టెన్షన్ వచ్చేస్తుంది ఈ గార్డెన్లో పూల మొక్కలన్నీ తీసేయాలి అంటే. ఇదో చూడండి మామిడి చెట్టు. ఇది నేను నాటినేదనమాట. అంటే నేను చేతులారా నాటినేదైతే బయట నాటినానులేండి, కాంపౌండ్ బయట. లోపలైతే అదంతకదే మొలిచిందనమాట, మనం తిని పడేసిన సీడు. ఈసారి చూడాలి ఎంత పూత వచ్చింది చూడండి. అసలు దిష్టి కొట్టేటట్లు ఉంది అసలు. దానికి ఏమన్నా దిష్టి తగలకుండా ఏం సజెషన్ ఇస్తారో ఇవ్వండి, ఏం చేయాలో అది చేస్తాను. ఈసారి నా కాపు నిలబడేటట్టు మందు కొట్టియాలంట. ఇప్పుడు మొత్తం చెట్టుకొచ్చిన పూతంతా నిలబడాలి అంటే కంపల్సరీ మందు కొట్టాలంట. మీరు సజెషన్ ఇవ్వండి. ఇప్పుడు నేను పొద్దు పొద్దున్నే ఎంత ప్లెజెంట్గా ఉంది కదా అసలు. ఇంకా ఈ అరటి చెట్టుకి ఎప్పుడు మోక్షం వస్తుందో, నేలలో నాటితే ఎప్పుడు గెలలు వస్తాయా, ఎప్పుడు తిందామా అని చూస్తున్నాము. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను రండి. అప్పుడే ఎండాకాలం వచ్చేసిందా అన్నంత ఎండ వచ్చేస్తుంది. నైట్ ఏమో చలి పెడుతుంది. ఎండ చూస్తే విపరీతంగా అప్పుడే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. గొంతంతా దాహంగా, తేమ ఆరిపోయినట్టు ఎలాగో ఒక అంటే ఎట్లో ఒకలాగా అవుతుందన్నమాట. మామూలు లోకల్ లాంగ్వేజ్ మాట్లాడాలి అంటే మా సొంత భాష మాట్లాడాలి అని అనుకుంటున్నాను. అదే వచ్చేస్తుంది అనమాట. అట్లనే మాట్లాడితేనే మంచిది అనుకుంటున్నా. చూడండి, ఈ పని చేసిన దానివల్ల నన్ను ఇంట్లో అంటున్నారు, మోసేస్తున్నారు అనమాట. అబ్బా బలం వచ్చేసిందిరా మీ అమ్మకి, ఇంకా అసలు ఇంకా ఆగదు, చాలా బలం వచ్చేసింది అని మోసేస్తున్నారనమాట. అంతేనండి, ప్రతి పనికి ఆధారపడి ఆధారపడితే బాగోదు కదా. నీళ్లు తాగి అట్లే పెట్టేసినాం. నీళ్ళు అసలు ఒక గ్లాస్ కూడా రాలేదనమాట. లోపల బాగా కొబ్బరి దొరుకుతుంది అని అనుకున్నాను. ఈ కొబ్బరి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, నేను చెప్పలేను అసలు వీడియోలోన. మీరు గూగుల్ కొట్టి కూడా చూడండి, చాలా విటమిన్స్ చాలా ఉంటాయంట. తెలివితేటలు పెరుగుతాయంట మోస్ట్లీ. అందుకే వీళ్ళతో ఏగాలంటే తెలివితేటలు పెంచుకోవాలి కదా మెయిన్. దానికోసం నేను సాహసం చేసి మరీ కొబ్బరిని తీసుకొని తిన్నాను. ఎంప్టీ స్టమక్‌తో తినేసినానబ్బా! భలే సూపర్ అంటే సూపర్ ఉంది. అలా గులుక్కు గులుక్కు అని పోతదనమాట. అక్కడ పగలగొట్టినాను చూడండి ఇంకొకటి కొబ్బరి బోండము. అది కూడా నేనే పగలగొట్టినాననమాట. నా స్ట్రెంగ్త్‌కి కొంచెం బాగా మెచ్చుకోండి. ఇదే ఇంట్లో కూటికేడ్చాం, గుడ్డకేడ్చాం, కొబ్బరి నీళ్ళకేడ్చినాం అన్నట్టు కొబ్బరి నీళ్ళు తాగి ఎప్పుడో పడేసినాను. అసలు దాని వంక కూడా చూడటం లేదు. ఎవరు బతిమలాడాలనమాట. దాన్ని కొట్టియండి, కొట్టియండి అని. ఎందుకంత బతిమలాడడం, నేనే కొట్టుకుంటాను, నేనే కొడతాను అని అనేసి సాహసం చేసేసినాననమాట.
రావట్లేదే.
నువ్వు ప్రాక్టికల్ జోకులే కాకుండా మామూలు జోకులు కూడా బాగా వెయ్యగలవన్నమాట. గుడ్.
ఇలాగని మనల్ని తగ్గించాలని చూస్తే చూడండి ఎలాగుంటుందో రిజల్ట్.
తగ్గేదేలే.
చూసారా? ఇది మన తడాకా అంటే ఏమనుకుంటారు? భారతీనా మజాకా? ఉమెన్సా మజాకా అనలా. మగవాళ్ళు చేసే ప్రతి ఒక్క పని మనం చేసి చూపించగలం. మనం చేసే పనులు అసలు వాళ్ళు ఒక్కటి కూడా చేసి చూపించలేరు. అంతే కదా! ఎప్పుడు ఈక్వల్ కాదు మనతోటి. ఏమంటారు, నిజమా కాదా? జస్ట్ ఫర్ కిడ్డింగ్ బాబోయ్! మళ్ళీ మగజాతి అంతా నా మీద ధర్నా చేసేరు మరి. ప్రతి ఒక్క దానికి ఆధారపడుతున్నాం కదా అని చాలా చీప్‌గా చూస్తున్నార్రా ఈ మగవాళ్ళు. ఈ మగజాతిని అంతా వెలివేయాలి. మన స్ట్రెంగ్త్‌ని చూసినారనుకోండి, కుయ్యో ముర్రో అని మూలకి సచ్చుకుంటారనమాట. అందుకే మనకు శక్తి లేనట్లు మనం బిహేవ్ చేస్తామనమాట. అంతేనా? నేను సొంతంగా నేనే కొబ్బరి తీసినాను. అది చూసేసి అబ్బబ్బబ్బబ్బబ్బా! మోసేస్తున్నారు. ఇంక బలం వచ్చేసింది రోయ్ మీ అమ్మకి, మీ అమ్మని పట్టలేమింకా అని అంటున్నారనమాట. అంతే కదా! మన పనులు మనం చేసుకోవాలి. ఎన్ని రోజులు బతిమలాడతాం? ఈ బాటిల్ మూత తీసేయండి, ఆ క్యాప్ తీసేయండి, లేకపోతే ఈ బిందె ఎత్తి పెట్టండి. పోయినాయి ఆ రోజులన్నీ. ఇప్పుడు చూడండి స్ట్రెంత్. అందుకే బాగా పుష్టిగా తిని బాగా బలంగా ఉండండి. స్ట్రెంగ్త్ తెచ్చుకోండి. ఓకేనా? ఈ భారతక్క ఉపదేశం అనమాట ఇది. ఏమంటారు? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఫాలో చేయడానికి చూడండి పాసిబుల్ అయితే. మీ ఇష్టం అబ్బా! నోరు ఊరిచ్చేటట్టు తింటున్నానని నన్నైతే లాస్ట్‌లో ఎండింగ్‌లో తిట్టుకోకండి. అది మాత్రం నాకు బేసిక్‌గా కొబ్బరి అంటే చాలా ఇష్టము. అది ఇంకా స్వీట్‌గా ఇట్లా జారిపోతుంటే హల్వాలాగా ఫుల్ ఎంజాయ్ చేసిన. ఇది మాత్రం చాలా హార్డ్గా ఉంది. ఈ కొబ్బరి మాత్రం పచ్చళ్ళలోకి బాగుంటుంది, తినడానికి అంత స్వీట్గా ఏం అనిపించడం లేదు. ఇది ఫస్ట్ టైం కొట్టింది. ఇది అంతే, ఇంక ఈ వీడియో ఇంతే. తినడం చూసి మీ నోట్లో నీళ్ళు ఊరితే నేనేం చేయలేను, నేను కాదు దానికి బాధ్యత. ఓకేనా, బాయ్.